అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే ముప్పై ఏడో అధ్యాయంలో నుండి ప్రస్తావన చేయబోతున్నాను. అందరికీ నా వీడియోస్ నచ్చుతాయనుకుంటానండి. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల ఇంకొంతమంది నా వీడియోస్ చూడడానికి వీలవుతుంది. దయచేసి ఓపెన్ చేసినట్లయితే కనుక కంప్లీట్గా చూడండి. కంప్లీట్గా చూడకుండా మాత్రం అట్లా స్వైప్ చేసుకుంటూ వెళ్ళొద్దు. ఎందుకంటే ఏదైనా అవసరమైన ఇన్ఫర్మేషన్ ఉంటే అది మీతో పాటు మరికొందరికి షేర్ అవుతుంది మీరు కంప్లీట్గా చూసినట్లయితే కనుక. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ వీడియోలో హేమాడ్ పంత్ గారు ముందు ప్రస్తావన గురించిన వివరాన్ని చెప్పి తర్వాత చావడి ఉత్సవం గురించి చెప్పారండి. చావడి ఉత్సవం గురించి రేపటి వీడియోలో చేసుకుందాము. ఇప్పుడైతే ప్రస్తావన గురించిన వీడియో చేయబోతున్నాను. ఈ ప్రస్తావనలో ఏం చెప్పబడిందంటే బాబాగారి జీవితము చాలా నిరాడంబరంగా అలాగే మిగుల పావనమైన జీవితంగా చెప్పబడింది. ఎందుకంటే ఆయన రోజువారీ చేసే నిత్య కృత్యాలు కావచ్చు, అలాగే ధ్యాన ప్రక్రియ కావచ్చు, అలాగే ఆయన అవలంబించే పద్ధతులు కావచ్చు, అలాగే ఒక్కొక్కప్పుడు ఎలా ఉండేవాళ్ళు అంటే ఇప్పుడు దౌత్యక్రియ చేసేవాళ్ళు. కాలకృత్యాల్లో దౌత్యక్రియ అదొక ధ్యాన యోగాసనాల్లో అదొక ప్రక్రియ అనమాట. చాలా పురాతనమైన ప్రక్రియ. ఈ రోజుల్లో దాన్ని ఎవరు ట్రై చేయడం లేదు. ఇంకా ధ్యాన ప్రక్రియ కొంతమంది భక్తులకి ఎట్లా కనిపించేవారంటే అంటే అవయవాలన్నీ ముక్కలుగా అయిపోయినట్లు, అలా ఒక్కొక్క ఒక్కొక్క అవయవము ఒక్కొక్క చోట ఉన్నట్లు అలా. అది కూడా ధ్యాన ప్రక్రియలో ఒక భాగం అంటండి, నాకు తెలీదు. నేను ఈ బుక్ చదివేటప్పుడే నాకు తెలిసింది. అలాగే ఇంకా చెప్పాలంటే ఒక్కొక్కప్పుడు చాలా ఆనందంగా ఉండేవారట. ఒక్కొక్కప్పుడు ఏదో చాలా చూడ్డానికి అలా కనిపించేవారట. ఎలా అంటే మత్తుగానో, లేకపోతే నిద్ర నుంచి లేచినట్లుగానో, లేకపోతే సోమరి సోమరులు కూర్చుంటారే అట్లా కూర్చొని అలాగా ఉండిపోవడము అట్లా కనిపించేవారట. కానీ అట్లా ఉండేవారు కాదట ఎప్పుడు. ఎట్లా ఉండేవారట అంటే ఒక్కొక్కప్పుడు ఆత్మజ్ఞానంతో ఒక్కొక్కసారి తృప్తి పడేవారట. మరి మరొక్కొక్కప్పుడు అందరి కోరికల్ని అన్ని పనులని నెరవేరుస్తూ ఉన్నట్లుగా ఉండేవారట. ఒక్కొక్కప్పుడు ఎలా ఉండేవారట అంటే ఆత్మజ్ఞానంతో బ్రహ్మాండము అంతా ఆయనేనా అన్న విధంగా ఉండేవారట. అది ఎలాంటి వారికి ఉంటుంది ఆత్మజ్ఞానము అంటే కనుక, ఇప్పుడు మనం వింటున్నాం ఈ మధ్య రీసెంట్గా అన్ని చోట్ల ఒకటే మాట వినపడుతుంది. మన మన మనిషి యొక్క శరీరంలో ఉండే ఏడు చక్రాల గురించి ఎక్కువగా చాలామంది చెప్తున్నారు. ఆ ఏడు చక్రాలని ఆధీనంలోకి తెచ్చుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆత్మజ్ఞానం అనేది కలుగుతుందని అంటానండి నేను. ఎందుకంటే ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక కొంతమందిని మూలాధార చక్రం బ్లాక్ అయినప్పుడు గడ్డిలో నడవమంటారు. మరి కొంతమందిని ఇంకా ఉన్నాయి, ఆజ్ఞాచక్రం అని, సహస్రార చక్రం అని, ఇంకా చక్రాలు ఏడు చక్రాల్లో నాకు ఒకటి రెండు మూడే తెలుసు. అయితే ఒక్కొక్క దాని అప్పుడు ఒక్కొక్క కలర్ని మనము అజ్యూమ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కప్పుడు పర్పుల్ కలర్, ఒక్కొక్కప్పుడు ఎల్లో కలర్, ఒక్కొక్కప్పుడు టొమాటో కలరు, ఒక్కొక్కప్పుడు ఆరెంజ్, అట్లా వాటిల్ని మనము మన కళ్ళ ముందు ఉన్నాయి అని వాటిని అజ్యూమ్ చేసుకుంటూ మన ధ్యానాన్ని మనం స్టార్ట్ చేసి దానిని ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. పచ్చిక బయళ్ళలో నడవమంటారు, లేదంటే నేచర్లో గాలికి తిరగమంటారు. మార్నింగ్ పూట వచ్చే నేచర్లో, అలాగే మార్నింగ్ పూట ఉండే సూర్యకాంతి తగిలే విధంగాను అట్లా నడవమంటారు. ఎందుకంటే నేచర్కి దగ్గరగా ఉంటే నేచర్ మనకి అన్నీ అంటే మనకి కావలసిన వాటిల్ని మనకి దగ్గర చేసే విధంగా, మనం దానికి దగ్గరగా ఉన్నప్పుడు అది మనకి దగ్గరగా కావలసిన పనుల్ని చేసే విధంగా మనకి దగ్గరగా వస్తుందని చెప్తూ ఉంటారనమాట. ఈ ఆత్మజ్ఞానం అనేది కూడా అలాంటి వాళ్ళకి దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూసినట్లయితే భగవత్ స్వరూపులు అని చెప్పను కానీ కొంత అవధూతలు లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే వాళ్ళు ముందు జరిగే విషయాలను అంటే ముందు ముందు జరిగే విషయాలను.